Summer వచ్చిందంటే చాలా ఎంజాయ్ చేస్తారు. హైదరాబాద్లో ఏమేమి ప్లేస్లు చూడడానికి వచ్చారు?
మేము నిన్న ఏఎంబి మాల్కి వెళ్ళాము, ఈ మూవీకి వెళ్ళాము. ఇంకా అక్కడ ఇంక ఇవాళేమో జలవిహార్ చూద్దామని వచ్చాము. ఇంకా ఇంకా రేపు ప్లాన్స్ స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ, ఇంకా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా అలా అన్నీ ఉన్నాయి. ఇంకా చెప్పు నువ్వే.
summer అంటే ఇప్పుడు కూల్ కూల్గా ఇప్పుడు జలవిహార్లో చాలా ఎంజాయ్ చేయడానికి వచ్చారు.
పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని, పిల్లల కోసమని వాటర్ రైడ్స్ అన్నీ ఉంటాయి కదా, అందుకని ఎంజాయ్ చేద్దామని వచ్చాము. ఇక్కడ వన్ డే స్పెండ్ చేయొచ్చని. ఐశ్వర్యం చెప్పు.
ఎలా ఉంది వెదర్ ఇప్పుడు?
బాగా హాట్గా ఉంది, అందుకే కొంచెం బాగా టాక్ ఉంది నా వాటర్ రైడ్స్.
కానీ అందరూ బాగా వస్తున్నారు. ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ రైడ్స్ కాబట్టి, పిల్లల holidays కాబట్టి బాగా ఇంట్రెస్ట్‌గా వస్తున్నారు.
జలవిహార్ వెళ్తున్నామని పిల్లలకి ఎప్ప ఎప్పటి నుంచి చెప్పారు?
మ వన్ వీక్ నుంచి ప్లాన్ ఉంది.
మామూలుగా వన్ వీక్ నుంచి ప్లాన్స్ ఉన్నాయి, ఇంకా అలా వచ్చాము.
సో, వాళ్ళు ఎక్సైట్ అవుతా
ఇంకా
ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని వెయిట్ చేస్తున్నారు.
ఉన్నారు. ఆ!
అవును, ఎగ్జైట్ అవును, ఇవాళకి
ఎక్సైట్ చేస్తా ఉన్నారు.
ఈరోజు వాళ్ళే లేపారా జలవిహార్ వెళ్తున్నామని?
వచ్చాము. ఇంతకి
అవునవును. వాళ్ళే లేపారు.
వాటర్ పార్క్ వెళ్దామని వాళ్ళే ఇంక అడుగుతూ ఉన్నారు, ఇంక అందుకని ఇంకా వాళ్ళు
స్టార్ట్ అయిన నుంచి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని, అదే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడిగారా?
ఆ! చాలా ఈగర్‌గా వెయిట్
ఈగర్గా వెయిట్
ఏమని ఈ అమ్మాయిని అడగండి, ఈ అమ్మాయిని
చేస్తున్నారు.
చేస్తున్నారు బాగా. ఇదిగో ఈ పాప బాగా
అడగండి చెప్తుంది.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు జలవిహార్ గురించి?
ముచ్చట్లు చెప్పిద్ది.
వాటర్లో ఆడుకుందామని, వాటర్ వాటర్లో ఆడుకుందామని.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు కన్విక?
Five minutes
five minutes నుంచి వెయిట్ చేస్తున్నావా?
ఫైవ్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా,
ఫైవ్ డేస్ నుంచి ఇంటికి చేస్తున్నా, లేట్ చేస్తున్నా.
వెయిట్ చేస్తున్నా అని చెప్పు.
మార్నింగ్ నువ్వే లేసావా, మేము మమ్మీ ఫస్ట్ లేచిందా?
వాటర్ పార్క్ అనగానే లేచింది, వెళ్దామమ్మా వెళ్దామమ్మా.
నువ్వే లేచి మీ మమ్మీ నువ్వే లేపావా?
నువ్వు వాటర్ పార్క్ దేనికి వచ్చావు నాన్న?
నువ్వు లేచావా, అమ్మ లేపిందా నిన్ను?
అమ్మ లేపినాను.
అమ్మ లేదు.
ఆ, అమ్మ లేపితే నువ్వేం అడిగావు?
వాటర్ పార్క్
ఏం అడిగావు? వాటర్ అని అడిగావా?
వాటర్ పార్క్ వెళ్తాం.
ఆ.
వాటర్లోకి వెళ్తావా?
ఏం చేస్తావు వాటర్లోకి వెళ్ళి? స్విమ్మింగ్.
స్విమ్మింగ్ చేస్తావా?
స్విమ్మింగ్
స్విమ్మింగ్ వచ్చా నీకు?
వచ్చు,
అమ్మా నయం, ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇప్పుడే నేర్చుకున్నా.
ఇప్పుడే నేర్చుకున్నావా? ఇప్పుడే నేర్చుకున్నావు, ఇప్పుడే వచ్చింది.
నువ్వు మాట్లాడతావా మయాంక్?
నువ్వు ఎప్పుడు
దేనికి వచ్చావు వాటర్ పార్క్కి? నువ్వు వాటర్ పార్క్ స్విమ్మింగ్కి వచ్చావా?
స్విమ్మింగ్ చేస్తావా? స్విమ్మింగ్ చేస్తావా? ఆటలు ఆడతావా వాటర్లో?
మార్నింగ్ నుంచి అడుగుతున్నాడు ఇంకెప్పుడు, ఇంకెప్పుడు
గేమ్స్
స్విమ్ డ్రెస్ వేసుకుంటావా?
అని.
చెప్పు, వేసుకుంటా అని.
వేసుకుంటావా?
వేసుకుంటా.
ఆడుకుంటావా బాగా?
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు వాటర్లో ఆడడానికి?
ఇందాక లేచుకో నేర్చుకున్నా, లేచుకో నేర్చుకున్నా.
మార్నింగ్ నువ్వు ఎర్లీగా లేచావా లేట్గా లేచావా? తొందరగా లేచావా? లేపి వాళ్ళిద్దరు బాగా.
ఏ సాత్విక్ చెప్పు.
I'm too excited.
జలవిహార్ గురించి ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు?
Five days five days actually five days నుంచి ఈగర్లీ ఎక్సైటెడ్ కూడా.
five డేసా?
అంటే చిన్నప్పుడు ఇలా ఏం గుర్తులేదు, ఇప్పుడు పెద్దోని కదా తెలుస్తాయని
స్విమ్మింగ్ చేస్తావా? నీకు వచ్చా స్విమ్మింగ్ వచ్చా?
వచ్చు. Trained, so well trained.
Morning నుంచి ఎప్పుడు వద్దాం ఎప్పుడు వద్దాం అని వెయిట్ చేసినావు.
Eleven ten ten o'clock.